అదే మీరు మన మిత్రులు చెప్పినట్టు మనకు సంబంధించిన అందే అజయ్ గారు చెప్పారు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇంతకుముందు ఏదైతే చెప్పారో మీరు విన్నారు. దీనికి సంబంధించిన మీరు ఎలా విశ్లేషిస్తారు, దీన్ని ఎలా మీరు స్పందిస్తారండి కోటేశ్వరరావు గారు?
ఇప్పుడు మన అందే అజయ్ గారు చెప్పినట్టు ఇక్కడ ఆపర్చునిటీస్ కల్పించడానికి ఎవరికి అభ్యంతరం లేదు, అందరూ అదే కోరుకుంటున్నారు. కాకపోతే అధికారంలో ఉన్నటువంటి వాళ్ళకి వాటి మీద శ్రద్ధ లేదు. శ్రద్ధ ఉంటే మరి ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకముందే భారతదేశాన్ని కూడా అగ్రస్థానంలో నిలపాలి అనేటువంటి ఒక యావ గనక ఉండుంటే అట్లా చేసి ఉండేవాళ్ళు కాదు. ఇక్కడ ఏం పెడుతున్నారు, జ్యోతిష్యంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పెడుతున్నారు. అదేవిధంగా ఆవు పేడలో బంగారం వస్తుందా, ఆవు మూత్రంలో బంగారం వస్తుందా పరిశోధనలు చేయమని చెప్పేసి నిధులు కేటాయిస్తున్నారు. మన దరిద్రం ఇలా ఉంటే గురించో లేకపోతే ఐరోపా గురించో లేదా చైనా గురించో అక్కడ జరుగుతున్నటువంటి వాటిని వాళ్ళేమో ఆ విధమైనటువంటి వాటితో ముందుకు పోతా ఉంటే మనం ఆవు పేడ దగ్గర గోమూత్రం దగ్గర పరిశోధనలకి మనం పరిమితం అవుతున్నాం. మన ప్రయారిటీస్ ఇవి. ఇటువంటి పరిస్థితుల్లో మరి ఇలాంటి యూత్ ఆశల్ని ఇక్కడ నెరవేర్చగలడనేటువంటి ఆశ ఎవరికైనా కలుగుతుందా అంటే నాకైతే కలగట్లేదు. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పాలకులు లేదా ఇప్పుడున్నటువంటి బీజేపీ పాలకులు ఎవ్వరు కూడా ఇలాంటి విషయాల పట్ల ఏ విధమైనటువంటి శ్రద్ధ, ముఖ్యంగా R&D జనానికి లేదా దేశానికి వనరులను ఉపయోగించుకోవడానికి అవసరమైనటువంటి ఎడ్యుకేషన్ దాన్ని తీసుకురాకుండా ఇప్పుడు మళ్ళా న్యూ ఎడ్యుకేషన్ పాలసీ పేరుతోటి సైన్స్కు డార్విన్ సిద్ధాంతాన్ని పాఠ్య పుస్తకాల నుంచి తొలగించినటువంటి పెద్ద మనుషులు మళ్ళా ఎక్కడికి వెళ్తారు? మన వినాయకుడికి ఏనుగులు తలలను తొలగించారు, లేకపోతే మనకి మహాభారతం నాడే కృత్రిమంగా పిల్లల్ని 100 మంది పిల్లల్ని కన్నారు. ఇట్లాంటి కబుర్లన్నీ చెప్తున్నటువంటి పాలకులు లేదా చెప్పిస్తున్నటువంటి దానికి సమర్థిస్తున్నటువంటి మేధావులు, దరిద్రం ఏంటంటే పాలకులకు వంతపడేటువంటి మేధావులు ఉన్నటువంటి దేశంలో మరి ఈ పరిస్థితిని ఎట్లా ఊహించగలం అనేది పెద్ద ప్రశ్న. అందుకని ఇప్పుడు ఈ అమెరికాలో మన సబ్జెక్ట్ అయినటువంటి ఈ ఓటీపీ అనేటువంటి ఇది OPT, ఇది మన కోసం లేకపోతే మన ఇండియన్స్ కోసం లేదా విదేశాల కోసం కాదు. అమెరికాలో ఉన్నటువంటి కార్పొరేట్ శక్తులకి లాభాలు పెంచేందుకు అక్కడ ఉన్నటువంటి పాలకులు ప్రవేశపెట్టినటువంటి పథకం ఇది. 1947 నుంచి ఇది అమలు జరుపుతూ ఉంది. క్రమంగా దాన్ని డ్యూరేషన్ పెంచుకుంటూ వస్తున్నారు. మ్యాక్సిమం ఇప్పుడు 36 నెలలు చేస్తున్నారు. దీనివలన ఎంత లాభం వస్తూ ఉంది అంటే 8% కాస్ట్ కంపెనీలకి 8% కాస్ట్ కలిసి వస్తూ ఉంది. ఎందుకంటే ఈ విద్యార్థులుగా ఉన్నటువంటి వీళ్ళకి ఎవరికి కూడా అక్కడ సోషల్ వెల్ఫేర్ కానివ్వండి, మెడికేర్ కానివ్వండి, లేదా ఇటువంటివి ఏవి కూడా సామాజిక సంక్షేమ పథకాలు ఏవి అమలు జరపాల్సినటువంటి అవసరం లేదు. 2022, 2023లో వచ్చినటువంటి సమాచారం ప్రకారం $44 బిలియన్ అక్కడ ఉన్నటువంటి కార్పొరేట్లకి లాభం వచ్చింది వీళ్ళ ద్వారా. $44 బిలియన్ అంటే మన రూపాయల్లో చెప్పుకోవాలంటే దాదాపు 4 లక్షల కోట్ల రూపాయలు ఏడాదికి. ఇంత పెద్ద మొత్తంలో లాభం వస్తుంది కనుకనే అక్కడ దాన్ని తీసేయడానికి, ఈ విధానాన్ని తీసేయడానికి కూడా వ్యతిరేకత కూడా డెఫినెట్ గా వస్తుంది. రేపు Trump పెట్టబోతున్నాడు అనేటువంటి వార్తలు వస్తున్నాయి, ఇంకా పెట్టలేదు.
Yes
అయితే దీనికి నేపథ్యం ఏమిటంటే 2022లో అక్కడ ఉన్నటువంటి ఒక కార్మిక సంస్థ ఈ విధానం వల్ల అమెరికాలో ఉన్నటువంటి వారికి ఉపాధి అవకాశాలు తగ్గిపోతున్నాయి, దీన్ని రద్దు చేయాలని చెప్పేసి కోర్టుకు వెళ్ళింది. ఆ కోర్టుకు వెళ్ళినటువంటి నేపథ్యంలో ట్రంప్ మొన్న ఎన్నికల్లో ఇటువంటి వాటన్నిటిని కూడా తీసుకొని ఓట్ల కోసం ఈ విధమైనటువంటి వాగ్దానాలు చేశాడు. ఇప్పుడు దానికి బిల్లు పెడతారా, పెడితే ఏమవుతుంది అనేటువంటిది ఇప్పుడైతే ఊహాజనితమే కానీ అక్కడ ఉన్నటువంటి కార్పొరేట్ శక్తులు కూడా దీన్ని అంగీకరించేటువంటి అవకాశం లేదనేది నా అభిప్రాయం. ఎందుకంటే వాళ్ళ ప్రయోజనం కోసం ఇప్పుడు ట్రంప్ చేస్తున్నటువంటి పిచ్చి పనులతోటి ఏ కంపెనీ ఏ నిర్ణయం తీసుకోవడానికి కూడా ఇప్పుడు సిద్ధంగా లేదు. ఎందుకంటే ఏం చేస్తాడో తెలియదు. ఏం చేస్తాడో తెలియనప్పుడు ఒక అనిశ్చితమైనటువంటి పరిస్థితి, మొత్తం యావత్ ప్రపంచాన్ని ఈ ట్రంప్ అనేటువంటి ఒక పిచ్చాడు ఈ విధమైనటువంటి గందరగోళానికి గురి చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అందుకని ప్రత్యామ్నాయాలు వెతుక్కోవడం మినహా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఏదో మనకు అవకాశాలు కల్పిస్తుందని ఎవరైనా భ్రమ పెట్టుకుంటే అది ఎండమావులను చూసి నీళ్ళని పరిగెత్తినట్టుగానే ఉంటుంది తప్ప మరొకటి కాదనేది ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. అయితే అది ఆ ప్రోగ్రామును రద్దు చేయడం అనేటువంటిది అంత తేలిక కాదు. గతంలో కూడా ఇలాంటి ప్రయత్నాలు చేశారు, అప్పుడు వ్యతిరేకత వచ్చింది. ఇప్పుడు కూడా అలాంటి వ్యతిరేకత వచ్చేందుకు అవకాశం ఉంది. అక్కడ కార్మిక వర్గం ఏమో దీన్ని రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉంది, కార్పొరేట్ వర్గం ఏమో దీన్ని కొనసాగించాలని చెప్పేసి ఒత్తిడి చేస్తాం.
yes yes
Trump ఏం చేస్తాడు అనేటువంటిది మనం చూడాల్సి ఉంది.
yeah ఇదే విషయంపై ఒకసారి మనం రామ్మోహన్ గారి దగ్గర వెళ్దాం. బండారు రామ్మోహన్.